జై వారాహి. ఇచ్ఛాజ్ఞాన క్రియాశక్తిలో క్రియాశక్తిగా మహాశక్తి కుండలినిగా మన శరీరంలో ఉండి మన సాధనని మన జీవితాల్ని నడిపించే ఆ యొక్క మహావారాహి అమ్మవారికి వాళ్ళ ఆరాధన. Day2 మహావారాహి సాధనలో శ్రీ పంచమ్యే నమః, శ్రీ దండనాథాయే నమః, శ్రీ సంకేతాయే నమః, శ్రీ సమయేశ్వర్యే నమః, శ్రీ సమయ సంకేతాయే నమః, శ్రీ వారాహ్యే నమః, శ్రీ పోత్రిణ్యే నమః, శ్రీ శివాయే నమః, శ్రీ వార్తాళ్యే నమః, శ్రీ మహాసేనాయే నమః, శ్రీ ఆజ్ఞా చక్రేశ్వర్యే నమః, శ్రీ అరిగ్నై నమః. జై వారాహి. శ్రీ బీజ ప్రేరితాయే నమః అని అమ్మవారికి ఒక విశేష నామం ఉంది. ఆ యొక్క ఆవిడకి ఇష్టమైన అపరాజిత పుష్పాల్ని బీజాలన్నీ సీడ్ బాల్స్లా చేసి మహావారాహి 7వ సంవత్సర సాధన పూర్తయ్యాక అది అందరికీ, అది ఎవరైతే అమ్మ సూచించిన కనెక్ట్ అయిన వాళ్ళందరికీ ఆ విశేష ప్రసాదంగా ఈ యొక్క అపరాజిత పుష్పాలతో చేసిన ఆ బీజ ప్రేరితాయే నమః అని సీడ్ బాల్స్ని పంచడం జరుగుతుంది ఫ్రెండ్స్. జై వారాహి. <laughs> అలంకపాలం ముసలం వరపాణించ బిభ్రతి కలయే కోలవదనాం నీలవారిధర ప్రభాం. జై వారాహి. <laughs>